ఇదేంటండి మీరు తీసుకున్న శారీస్ డ్రెస్సెస్ అన్నీ మీరు యూట్యూబ్లో పెట్టేస్తున్నారు, మీరు చీప్ అయిపోతారు కదా అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట. Hi friends, welcome to my channel. అంటే ఆ సిస్టర్ కన్వే చేసింది నాకైతే నచ్చిందనమాట. అంటే మీరు ఇంత తక్కువలోనే ఇంత మంచి శారీస్ డ్రెస్సెస్ అన్నీ కట్టేసుకుంటున్నారు కదా, బయటకు వెళ్ళినప్పుడు ఇంత తక్కువలో శారీ కట్టుకుంటున్నారు అని బయట వాళ్ళు అనుకుంటారు అనే ఒక ఇదితో ఆ సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారనమాట. అలా అని నేను ఎవరిని మోసం చేసి ఇలా అయితే తీసుకోవట్లేదు కదా, నా సొంత డబ్బులతో నేనైతే కొనుక్కుంటున్నాను, నాకు నచ్చినవి కొనుక్కుంటున్నాను. చాలామంది కూడా కమెంట్ చేస్తున్నారు, ఏంటి ఇన్ని బట్టలు తీసేసుకుంటున్నారు, ఏం చేసుకుంటున్నారని. ఇవన్నీ నాకే కాదు ఫ్రెండ్స్, మా తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్కి ఎవరికైనా నచ్చిన వాళ్ళకి ఉంటే అవి నేను ఆర్డర్ పెడతాను అనమాట. అలాగే కొన్ని కొన్ని నేను తీసుకుంటాను, ఎందుకంటే నేను బయటింగ్ ఆఫ్లైన్ షాపింగ్ ఏది చేయను అనమాట. మొత్తం అంతా నేను మీషో వీడియోస్ చేస్తున్న కానించి మొత్తం నేను ఆన్లైన్లోనే నేను డ్రెస్సెస్ అని శారీస్ అనేవి తీసుకుంటున్నాను. నేను ఇప్పుడు చూపించిన ఈ టాప్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో నాకు షేర్ చేయండి. Thank you for watching.